నమస్తే, this is Shaurya, welcome to Red T V. ఈరోజు మనం చూసాము అమెరికాలో కాల్పులకి సంబంధించి హైదరాబాద్కి సంబంధించి ఒక యువకుడు చంద్రశేఖర్ అనే మెడికల్ విద్యార్థి ఆ, నిర్దాక్షిణ్యంగా నల్లజాతీయుల కాల్పులకి గురై చనిపోవడం జరిగింది. సో ఆ అబ్బాయి ఒక పీజీ చేయడానికని వెళ్ళి ఒక ఫిల్లింగ్ స్టేషన్లో వర్క్ చేస్తూ కూడా తన విద్యను కొనసాగిస్తూ ఉన్నాడు. సో ఆ అబ్బాయి పైన కాల్పులు జరగడంతో సో ఆయన చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మృతదేహం ఇంకా అక్కడ నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులకి రాలేదు. సో ఎన్నో కలలతో అబ్బాయిని చంద్రశేఖర్ని విదేశాలకు పంపించి ఆ తన్ని మంచిగా ఉత్తమ వైద్యుడిగా తీర్చిదిద్దాలనే తల్లిదండ్రుల కల కూడా ఆ కన్నీటిలో మునిగిపోయింది, కన్నీటి పర్యంతమవుతుంది ఆ కుటుంబము. సో ఎంతమంది రాజకీయ నాయకులు ఎవరు పరామర్శించినప్పటికీ కూడా సో వాళ్ళ అబ్బాయినైతే తిరిగి ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే భారతీయులు కూడా ఒక ఉత్తమ వైద్యుణ్ణి కోల్పోయామనే ఒక బాధ కూడా ఉంది. సో ఆయన ఒక్కడికే కాదు, అనేక కుటుంబాలకి ఈ పరిస్థితి ఎదురవుతూ ఉంది. అనేక మంది మెడికల్ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు, ఎంతో మంది వ్యాపారస్తులు, ఎన్నో కలలతో వెళ్ళిన వారందరూ కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాము. సో ప్రస్తుతం చూసుకుంటే చంద్రశేఖర్ ఇంటి దగ్గర చాలా విషాదకరమైన సంఘటన మనకి కనిపిస్తూ ఉంది. సో విజువల్స్ లో చూస్తూ ఉన్నాము, తల్లిదండ్రులు రోధిస్తూ ఉన్నారు. ఆ వాళ్ళ బ్రదర్ కూడా చెప్తూ ఉన్నారు, డైలీ ఫోన్ చేస్తూ ఉంటాడు, డైలీ మాట్లాడుతూ ఉంటాడు, ఆ కానీ ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని ఊహించలేదు, ఇలా జరుగుతున్నాయి సంఘటనలు అని మాకు తెలిసినప్పటికీ కూడా ఆ అంటే కొంత కంట్రోల్లో ఉండుంటుందిలే, మనకెందుకు ఇలా జరుగుతాదిలే అని ఒక ఆ మంచిని ఆశించి ఆ మా తమ్ముడిని మేము పంపించాము, అంత ఇంత దారుణంగా ఇలా జరుగుతుంది, మా బ్రదర్కి ఇలా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన మరణించినప్పటికీ కూడా ఆ మృతదేహాన్ని తీసుకురావడానికి చాలా సమయం పడుతుంది. అక్కడ గవర్నమెంట్ అగ్రి చేయాలి, అక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయాలి. సో దీనిపైన కొన్ని ఎంక్వైరీస్ ఉంటాయి. ఇవన్నీ అయిన తర్వాత మృతదేహాన్ని ఇక్కడ భారతదేశంలోని వాళ్ళ గృహంలో అప్పజెప్పడం జరుగుతుంది. సో ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి సంబంధించి కొంత స్పందించినట్లు మనకు కనిపిస్తుంది. రాజకీయ నాయకులు ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి కొందరు మంత్రులు కూడా ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఆయనకి సంబంధించి మృతదేహాన్ని త్వరలోనే తీసుకొస్తాము, మీరు కడచూపు మీరు చూసుకునే అవకాశాన్ని కల్పించే బాధ్యత మాది అంటూ భరోసాను కూడా ఇచ్చారు. సో ఆ తల్లిదండ్రులు దీనికి సంబంధించి ఆయన మృతదేహం కోసం, అంటే కొడుకు పీజీ చేసి వస్తాడు, చక్కగా ఇక్కడ వైద్యాన్ని అందించవచ్చు అని ఎన్నో కలలుగన్న తల్లిదండ్రులు ఇప్పుడు ఆయన మృతదేహాన్ని చూడాల్సి వచ్చిందని రోధిస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇలాంటి హత్యలు జరుగుతూ ఉన్నాయి, భారతీయులపైన ఎందుకు ఇలా కక్ష సాధింపు చర్యగా ఒకేసారి ఎట్ ఏ టైంలో అనేక మందిని కాల్పులు, అనేక మంది పైన కాల్పులు చేస్తూ ఉన్నారు, అనేక మంది మరణిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇంకా భారతీయ ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి గారు అలాగే ఆ ఉన్న పెద్ద పెద్ద ఆ డిజిగ్నేషన్స్ లో ఉన్న ప్రతి పర్సన్ కూడా ఎందుకు స్పందించడం లేదు, దీని మీద ఎందుకు ఒక ఖచ్చితమైన చర్యలు తీసుకోవడం లేదు, ఎందుకు ఇతర ప్రభు ఇతర ఆ, దేశాలతో ఆ, మంచి చర్చలు జరపడం లేదు? ఎందుకంటే ప్రాణాలు కోల్పోవడం అన్నది ఆ సమాషి విషయం కాదు. ఆ, సో ఇది కంటిన్యూ అవుతూ ఉంది. సో దీనికి ఎప్పుడు బ్రేక్ పడుతుంది, ఎందుకు చేయడం లేదు అని బాధితులందరూ కూడా ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఆ, ఆ మ- చంద్రశేఖర్ కి సంబంధించి మృతదేహం కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అప్డేట్ గురించి తెలుసుకుందాము. సో ఈ హత్యలు అనేవి విదేశాల్లో ఆ, ఎంతవరకు కంట్రోల్ అవుతాయా అన్న దాని గురించి కూడా ప్రభుత్వాలు చర్చించి మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మనం కూడా ఎదురు చూద్దాం.